అండి, నా కూతురికి పట్టీలు తీసుకుందామని వచ్చాను. ఇక్కడే అయ్యప్ప సొసైటీలో హంసకు తెలిసిన షాప్లో, అందుకే చెక్ చేసుకుంటున్నాను అన్నీ.
తెప్పించావా? విగ్రహం ఒకటి ఉంది కదా.
బాగున్నాయా ఫ్రెండ్స్?
నేను ఆంజనేయ స్వామి.
వెండి రేటు చాలా ఎక్కువ ఉంది. బాగున్నాయి కదా? ఎలా ఉంది నా సెలక్షన్? బాగుంది, బాగుంటుంది.
ఉంచుదా?
మ్యాక్స్ ప్రైస్ బాగున్నాయి కదా?
బాగున్నాయి.
ఎంత ఉంది?
నాకు హంస తీసుకుంది. హంస అది మొన్న నేను తీసుకున్న పట్టీలు నాకు కొత్తగా ఇచ్చినప్పుడు ఇక్కడ ఇలా ఉంది, అది ఇరిగింది. మరి దాన్ని రిపేర్ చేయించాలంటే అవుతుంది ఇక్కడ.
తీసుకొని రండి చూద్దాం.
తీసుకోరా, ఓకేనా?
ఓకే. 328 34006.
నన్ను చూపి. Bye friends. నేను రెండు రెండు రెండే వచ్చిన. హాయ్ అండి, welcome back to our channel. So నా వెజ్జెస్ అయిపోయినాయి అనమాట, అందుకని చెప్పి వెజ్జెస్ తీసుకుందామని వచ్చాను. I need బొట్టు, చాలు. సో అట్లని జుట్టు నాకు నేను ఒకటి తీసుకుంటున్నా, నాకు ఒకటి వస్తుంది. గ్రీన్ కలర్ లేదా? స్టాక్ అయిపోయింది అంటున్నారు. సిస్టర్ గ్రీన్ లేదా? ఎప్పుడు వస్తుంది స్టాక్?
నెక్స్ట్ వీక్ వస్తుంది.
గ్రీన్ కూడా లేదా?
జుగ్ని వస్తుందా రేపు సార్?
జుక్ని
రేపు వస్తుందండి.
పెద్ద పెద్ద వస్తుంది.
సో హాయ్ అండి, నేనైతే సపరేట్ తీసుకున్నా. ఇది డైట్ ఫుడ్ మా ఫ్రెండ్కి, ఇది నాకు. ఈరోజే స్టార్ట్ చేయమన్నారు డాక్టర్ గారు, అందుకని చెప్పి కన్సల్ట్ అయ్యొచ్చి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఎంత అవుతుందో చెప్పి మీకు స్టాక్ సరిగ్గా రావట్లేదు.
లేవా?
జనాలందరూ అవే తెస్తారు. Okay bye friends. So నేనైతే పర్సోనిక్ మణికొండ గురుస్వామి గారి దగ్గర అయితే 360 డిగ్రీస్లో బెల్లీ ఫ్యాట్ అట్లనే నడుము అలాగే చేయించుకున్నాను అనమాట. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్తాను చాలా బోల్డ్, ఎందుకంటే చాలామంది చెప్పకపోవచ్చు, బట్ నేనైతే చెప్తాను. Because of దీనివల్ల ఏంటంటే చాలామంది కమ్యూనిటీ వాళ్ళు కొంచెం తెలియకుండా పాపం ఎక్కడెక్కడో చేయించుకుని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనకు తెలిసిన ఒక మంచి డాక్టర్ని సజెస్ట్ చేయడంలో తప్పు లేదు, ఎందుకంటే ప్రాణాలు అనేది చాలా ఇంపార్టెంట్. తెలిసి తెలియని పాపం డాక్టర్స్ దగ్గర చేయించుకుని చనిపోయిన కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు. దీనివల్ల కొంతైనా వాళ్ళకి యూజ్ ఉంటుంది కదా. మనమే బాగుండాలని నేను ఎప్పుడు అనుకోను. నాకు తెలిసింది చిన్నదైనా కూడా షేర్ చేసుకుంటాను. బట్ యూట్యూబర్ అంటే అదే కదా. సో మనకు తెలిసిన దాన్ని మన సర్కిల్లో ఉన్నదానికి పాస్ చేయడం. సో నేను అదే చేశానని నేను అనుకుంటున్నాను. దానివల్ల యూజ్ ఉన్న వాళ్ళు చేయించుకుంటారు, యూజ్ లేని వాళ్ళు వదిలేయండి, తప్పేం లేదు. బట్ చాలా అంటే చాలా బాగా చేశారు గురుస్వామి గారు. Thank you so much sir. జ్వరం తర్వాత సో బెల్లీ ఫ్యాట్ అట్లనే ఇది నడుము షేప్ చాలా బాగా చేశారండి. Thank you lot. So మనైతే మన వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఎవరికైనా కావాలి అనుకుంటే పర్సోనిక్ మణికొండ అని కొడితే క్లినిక్ వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళి మీరు కన్సల్ట్ అవ్వచ్చు, తప్పేం లేదు. ఇదేం నో ప్రమోషన్ అండి, నేను ప్రమోషన్ అస్సలు చేయట్లేదు. ఉన్నదే చెప్తున్నాను. నాకు చాలా ప్రమోషన్స్ వచ్చినా కూడా నేను ఏది చేయను, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. అందులో సబ్స్క్రైబర్స్ మనల్ని బిలీవ్ చేసి కొన్నప్పుడు అందులో ఎలా ఉంటుంది ఏంటో తెలియకుండా నేను ప్రమోట్ చెయ్యను. అందుకని నాకు చాలా మెయిల్స్ వచ్చినా పట్టించుకోను నేను. సో వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏమేమి కొన్నాను ఏంటి అనేది ఒక్కొక్కటి చూపించేస్తాను. సో ఇద్దరు బిడ్డలకి కూతుళ్ళు శారీస్ అన్నమాట, చీరలు తీసుకున్నాను. ఇదొక చీర, ఇదొక చీర, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా.
Yes.
Nice sir. So రెండు చీరలు. అట్లానే అమ్మ బరువు. ఫ్రూట్స్. ఇది ఒక ప్యాక్ చాలా మూడు లేరా? అంతే కదా.
మంచి స్మెల్ వస్తుంది కదా మమ్మీ.
నెక్స్ట్ వచ్చి స్వీట్స్ అండి, 5 రకాల స్వీట్స్ ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చి 5 రకాల స్వీట్స్ తీసుకున్నానండి, కేజీ కేజీ. ఈయన కూడా చాలా బాగా ఇస్తారు ఇక్కడ, సూపర్ అనమాట, చెప్పక్కర్లేదు. స్వీట్స్ విషయంలో బాగుంది. ఏమేమి స్వీట్స్ తీసుకున్నానో చూద్దాం. చాట్ తీసుకురాను. సో
కలాకండ్.
కలాకాని ఒకటి అక్కడ పెట్టినాను.
కేజీ కేజీ ఇవన్నీ.
అన్నీ కేజీ కేజీ.
నెక్స్ట్ వచ్చి ఇది డైట్, ఇదొకటి.
ఇది అది kaju katli, kaju barfi. Kaju katli is costliest than the kalakand.
Next
Mysore pak, wet Mysore.
Mysore pak.
ఆకలికి ఆకలిస్తుందంట.
నెక్స్ట్ సో నెక్స్ట్ ఫైనల్గా నేను ఒక 1 ఇయర్ వరకు తినలేని మోతీచూర్ లడ్డు.
తినకూడదు.
సో ఇవండి ఊరికే అట్లా దేవుడికి మొక్కుకున్నా, 1 ఇయర్ తిన్నాను. ఇదండి ఫైనల్గా నేనైతే నా బిడ్డల కోసం
చీర, సారే, పళ్ళు, పూలు.
ఏదో తల్లిగా నాకు తోచింది నేనైతే తీసుకెళ్తున్నాను. ఇట్లా గాజులు తీసుకోవాలి, మర్చిపోయినా. గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్ తీసుకుంటే అయిపోతుంది. ఇట్లా ఫైనల్లీ నేనైతే తీసుకున్నది ఇది. ఇవండి నేను కొన్నాను. Thank you so much and please do support and subscribe in my channel Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా సరే నా అప్డేట్స్ రావాలి అనుకున్న వాళ్ళు గంట సింబల్ ఖచ్చితంగా కొట్టండి. డెఫినెట్లీ నేను ఏదైనా అప్లోడ్ చేయగానే వెంటనే వస్తుంది. Thank you so much. ఇంకేంటి అంటే ఈ కొబ్బరికాయలు పచ్చడి చేసుకోవడానికా అంతే.
సో మమ్మీ వెళ్ళిపోయింది. మమ్మీ ఆటో బుక్ చేసుకొని, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళింది. సో అందరం కలిసి ఈ సారే అక్కడికి తీసుకెళ్తున్నాము. అఖిల, ప్రశాంతి చీరలు పట్టుకుని అన్నీ రెడీ చేస్తాము. ఓకే, అందరు ఉన్నారు వెనకాల, పిల్లలందరూ కలిసి వెళ్తున్నాం. అక్కడ కలుద్దాం. ఇంకా క్యాబ్ వచ్చేసిందా?
రైట్. హాయ్ అండి. మార్నింగ్ నేను చెప్పాను కదా, ఇగో సాయి ప్యాక్ చేశాడు. మా పిల్లలది 11th day function అని చెప్పాను కదా. సో నేను నా వైపు నుంచి సార్ అయితే తీసుకొచ్చాను. Thank you so much. Sai pack చేశాడు ఇట్లా.
స్నానం చేపించేసినట్టున్నావు కదా, పసుపు అంటుంది చేతులకి.
అవన్నీ చూపించలేదు కావాలని. So thank you so much. Please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, ఇట్లానే సపోర్ట్ చేయండి. ఇంకా మరింత. ఇగో తిను మా ఫ్రెండ్ స్వీటీ అండి.
నానమ్మ చేస్తాను. Thank you so much, bye. చిన్నగా కవర్ చేస్తాను.
ఇంకో లైటే కదడా.
తన కుట్టి తన వంటలు ఏమేమి చేశారో కూడా చూద్దాం.
చెప్.
ఇదిగో డెకరేట్ ఇట్లా చేశారు పిల్లలు కూర్చోబెట్టడానికి.
ఇక్కడ ఇద్దరు.
వావ్, గారెలు నైస్.
చెప్పు.
గారెలు, ఇవి bagara rice, chicken fry, ఇది వచ్చి ఆలు ఫ్రై,
Chicken fry, ఆలు టమాటా కర్రీ,
పప్పు,
సాంబార్,
పప్పు, ఇది chicken curry, sambar.
chicken curry, Sambar.
Next ఇది చికెన్ ఫ్రై చెప్పాను కదా. ఇదేంటిది? ఇది కూడా చికెన్, మజ్జిగ చారు. సో ఫంక్షన్ అయితే ఇక్కడ చిన్నగా మా పిల్లలు చేసుకుంటున్నారు. Thank you, thank you so much అందరూ. Please do support Ankithanaidu143. మీకు తెలుసు కదా, కుట్టి వీడియోలో అన్ని కనిపిస్తూ ఉంటుంది. కుట్టి కుట్టి రాయ్ తినే హాయ్ చెప్పండి. అదిగో అందరినీ చూపి
మీ వియ్యంకురాలు తినేనా? ఓకే.
అండి. పెళ్లి కూతురు రెడీ అయ్యారు, సరేనా? బాయ్. సో ఫైనల్లీ అయితే ఇదండి ఈరోజు నేను చేసిన సారీ కానీ లేకపోతే చిన్న ఫంక్షను. మాకు మేమే కాబట్టి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమే మా దావతులు చేసుకుంటూ సంతోషంగా ఉంటూ ఒకరినొకరు హెల్పింగ్ చేసుకుంటూ ఆనందంగా ఉంటూ ఉంటాం. సో మీ అందరి సపోర్ట్తో మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ once again please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, ఓకేనా? నా అప్డేట్స్ రావాలంటే తప్పకుండా గంట సింబల్ కొట్టండి. నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయలేదు. సో ఇదండి, దీపాలో కొనుక్కున్నాను 8000.
దీని దుప్పట్టలేదు.
తమ్లే.
Bagara chicken fry, aloo chicken.